ముస్లిం మహాగర్జన ఫిబ్రవరి నెలలో ప్రారంభించి కర్నూలు పట్టణంలో మొట్టమొదటిసారి ఫిబ్రవరి పదకొండవ తారీఖు ముస్లిం మహాగర్జనని కర్నూలులో జరిపాము. మంచి స్పందన వచ్చింది, చాలామంది ముస్లింలు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదోని పట్టణంలో ముస్లిం గర్వాన్ని ముస్లిం మహాగర్జన నిర్వహించాము. దానికి కూడా మంచి స్పందన వచ్చింది, చాలామంది ముస్లిం సోదరులు పాల్గొన్నారు. దాంట్లో ప్రతి ఒక్కరు పాల్గొని వాళ్ళు సహకారాలు కూడా అందించారు. అదేవిధంగా మార్చి నెల పదో తారీఖు ఆదివారం నంద్యాలలో మహాగర్జన హరూన్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నామని నంద్యాల మరియు నంద్యాల చుట్టుపక్కల ముస్లిం సోదరులకి ఆహ్వానించడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ముస్లిం మహాగర్జన అంటే ఏమి, అసలు ముస్లిం మహాగర్జన ఎందుకు ప్రారంభించాము అనే దానిపైన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. M R P F Muslim Rights Protection Forum అనే ఒక ఆర్గనైజేషన్ని, సొసైటీని ప్రారంభించాము మేము. దీంట్లో ముఖ్యమైన ఎజెండాలు ఏమంటే ముస్లింల యొక్క సమస్యలు, ముస్లింల యొక్క ఆస్తులు, ఈ రెండిట్ల కోసమే ఈ ఎంఆర్ఎఫ్ను ఎంఆర్పిఎఫ్ను స్థాపించాం. దీంట్లో ముఖ్యంగా ఏమంటే అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని అన్నట్టు ముస్లింలకి కొన్ని వేల లక్షల కోట్ల ఆస్తులు వక్ఫ్ బోర్డు రూపంలో ఉన్నాయి. కానీ ఆస్తులు ఈరోజు ఏమైపోతున్నాయంటే అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఏ నాయకుడు వస్తే వాళ్ళ కింద వాళ్ళు, వాళ్ళ బినామీలు, కొంతమంది నాయకులు ఆక్రమించుకుంటున్నారు, కోట్లాను కోట్ల రూపాయలకు అమ్మేసుకుంటున్నారు. కానీ ముస్లింల జీవితంలో ఒక పేదరికం తప్పనిచ్చి ఎలాంటి అభివృద్ధి అనేది కనిపించట్లేదు. ఎంతోమంది వస్తున్నారు, ఈ గవర్నమెంట్ వస్తుంది, ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఆ గవర్నమెంట్ పోతుంది, కానీ నాయకులు మారుతున్నారు, కానీ ముస్లింల జీవితాలు శూన్యంలో మిగిలిపోయినాయి. ఈ మధ్యలో రాజకీయంలో కూడా మనం చూస్తున్నాం, కొన్ని పార్టీలు అక్కడక్కడ ముస్లింలకు కొన్ని సీట్లు ఇచ్చారు, ఇప్పుడు అది కూడా అంతరించిపోయింది. ఒక పార్టీ మొన్న నూట పద్దెనిమిది సీట్లు ఇస్తే దాంట్లో ఒకే ఒక్క మొగాడని ఒక్క ముస్లింకి సీట్ ఇచ్చారు. అంటే ఆ ముస్లిం ఒక్కడు వస్తే ఆయన గెలిస్తే అసెంబ్లీలో ఆయన వాదన నూట డెబ్బై ఐదు మందిలో అసలు వినపడదు. పోనీ ఒకవేళ ఆయన గెలవకపోతే అసలు ముస్లిం గురించి మాట్లాడే మొగోడే లేదు, దిక్కు లేదు అనే పరిస్థితి ఈరోజు నడుస్తుంది. ఒకటి. రెండోది, ముస్లిం పథకాలు కొన్ని ఉన్నాయి. దుల్హన్ పథకం అంటే అమ్మాయిలకి పెళ్లి చేయడం కోసం ప్రభుత్వాలు కొన్ని పథకాలు ఇస్తున్నాయి. ఆ పథకాల్లో ఇప్పుడు దుల్హన్ పథకం అని ఒక ప్రభుత్వం ఒక పేరు పెడుతుంది, ఇంకో ప్రభుత్వం ఇంకో పేరు పెడుతుంది. బాగుంది, మంచిది. కాకపోతే ఏమంటే ఆ దుల్హన్ పథకంలో కూడా కండిషన్స్ అప్లైడ్ అనే విధంగా పదవ తరగతి పాస్ అయితేనే ఆ అమ్మాయికి లక్ష రూపాయలు అనేది దుల్హన్ పథకం వస్తుందనేది ఒక కండిషన్ పెట్టారు. అంటే పదవ తరగతి పాస్ కాని అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఓటు హక్కు వచ్చిన తర్వాత ఓటు అమ్మాయి వేయవచ్చు, ఆ ఓటుతో మీరు గెలవచ్చు, ఆ ఓటుతో మీరు పాలకులు కావచ్చు. కానీ అమ్మాయికి వివాహం చేసుకోవడానికి దుల్హన్ పథకం వర్తించదు. ఇది వంత ఎంతవరకు సమంజసమని
అదేవిధంగా ఇప్పుడు ఎస్సీలు ఎస్టీలు కన్నా దిగజారిన స్థితిలో, హీన స్థితిలో, పేదరికంలో ఈరోజు ముస్లింలు సతమతమైపోతున్నారు. కానీ
మీరేం చేస్తున్నారు? సబ్సిడీలు ఇస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఫోర్ వీలర్ కొనుక్కుంటే అరవై పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. అంటే ముస్లింలలో పేదరికం లేదా? ముస్లింలో పేదోళ్ళు లేరా? మరి వాళ్ళకి ఎందుకు మీరు సబ్సిడీ ఇవ్వరు? ఆ సబ్సిడీ కూడా ఇవ్వండి. అదేవిధంగా మీ మేనిఫెస్టోలో మా యొక్క సమస్యలు, ముస్లింల యొక్క కోరికలు మీకు ఎన్నోసార్లు వినిపిస్తున్నాం. కానీ ఏది కూడా ఈ రోజు వరకు మీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఒకటి. రెండోది ఏమంటే ఈరోజు ఏదో ఎలక్షన్ల కోసం వచ్చారు, ఎలక్షన్ల కోసం మాట్లాడుతున్నారంటే అది ఒక అవివేకం. ఇది ఎలక్షన్లతో పాటు ఇది ఒక ప్రారంభం. దీని అంతం ఎప్పుడంటే ప్రతి ఒక్క ముస్లిం తనకు రావాల్సిన బెనిఫిట్లు పొందేంత వరకు ఆంధ్రప్రదేశే కాదు ఇండియా వ్యాప్తంగా మా యొక్క గర్జనను కంటిన్యూ చేసుకుంటూ పోతాం. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులారా, మీరు ఇది ఒక హెచ్చరిక అనుకోండి, లేదా ఒక విన్నపం అనుకోండి, ఏమన్నా అనుకోండి, ముస్లింలని ముస్లింలుగా గుర్తించండి, ముస్లింలకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కల్పించండి అని మీకు ఈ పత్రికా ముఖంగా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను. దయచేసి మీ మేనిఫెస్టోల్లో ముస్లింలకు కూడా అవకాశం కల్పించండి, ముస్లింల యొక్క సమస్యలను పరిష్కరించండి. మా వక్ఫ్ బోర్డు భూములు ఏవేవైతే ఉన్నాయో ఆ వక్ఫ్ బోర్డు భూముల్లో మా కోసం కాంప్లెక్స్లు కట్టి పేద ముస్లింలకి రెంట్కి ఇవ్వండి. ఆ అభివృద్ధి కోసం, ముస్లింల కోసం. అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీలు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఈ అన్ని సమస్యలు ఏమి, అసలు మా యొక్క ప్రాబ్లమ్స్ ఏమి, మా ఎజెండా ఏమనేది మీకు పదవ తారీఖు ఇదే మన ఈ ఫంక్షన్ హాల్, హారూన్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. కాబట్టి హారూన్ ఫంక్షన్ హాల్లో ప్రతి ఒక్క ముస్లిం సోదరులారా, మీరు ఎక్కడెక్కడో పరిగెత్తున్నారు. రాజకీయ నాయకుడు పిలుస్తాడు, పిలుస్తున్నాడు అంటే ఎందుకోసం పిలుస్తారు? వాళ్ళ లబ్ధి కోసం పిలుస్తున్నాడు. ఆ మీటింగ్ తర్వాత మీరెవరో నేనెవరో అనే విధంగా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టండి. అల్లా కోసం చెప్తున్నాను, మీ యొక్క ఇంట్లో పిల్లలు, పేదరికం, పెళ్లి కాని పిల్లలు, వారి గురించి ఆలోచించండి. మేమేం మీదే డబ్బులు అడగట్లేదు, మీకేం అడగట్లేదు. ఇలాంటి గర్జనలో పాల్గొనండి. మీ యొక్క అభివృద్ధి కోసమే మేము పోరాటాలు చేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్క ముస్లిం సోదరులు పాల్గొని దీన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.